శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. శ్రీ కామాక్షి సమేత వైద్యనాథ స్వామి దేవాలయం, పుష్పగిరి, కడప జిల్లా. కామాక్షి అనగానే అందరికీ రాజవైభోగాలకు నెలవైన కాంచీపురంలోని పరాశక్తి గుర్తుకు రావడం సర్వసాధారణం. కానీ అదే ఆద్యశక్తిని ఆదిశంకరుల వారు మన telugu నెలలో రాయలసీమలో కూడా స్థాపించిన విషయం తెలిసిన వాళ్ళు ఐదు శాతం కూడా లేరు. ఇక్కడ పదవ శతాబ్దం ముందే నిర్మాణం జరిగిన వైద్యనాథ స్వామి దేవాలయంలో దక్షిణాభిముఖంగా ఉంటుంది. అమ్మవారు నిల్చున్న మూర్తి పై రెండు చేతుల్లో పద్మాలు, కింద చెరుకు విల్లు, పంచబాణాలు, ఎంత పూజించినా తనివి తీరని పాదాలు, కిందే రాతి మేరువు. ఈ గుడి వాస్తు ఒక అద్భుతం. అమ్మవారికి ఎదురుగా గురు దక్షిణామూర్తి. మనం అమ్మ దర్శనం కోసం నిలబడితే మనం స్వామికి అమ్మవారికి మధ్యలో ఉంటాము. ఇద్దరి కృపా వీక్షణాలు ఒకేసారి మన మీద ప్రసారించెట్టు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆది శంకరులు స్థాపించిన ఎనభై ఏడు శ్రీచక్ర పీఠాల్లో ఈ అమ్మవారి దేవాలయం కూడా ఒకటి. ఇంత విశిష్టమైన దేవ్యాలయాన్ని దర్శించేవారు చాలా తక్కువ. పుష్పగిరి రెండుగా విభజించబడింది. మధ్యలో పెన్న, ఇంకో నాలుగు నదులు కలుస్తాయి. అటువైపు రాజ్య లక్ష్మీ జనార్దన స్వామి, ఇటువైపు కామాక్షి సమేత వైద్యనాథ స్వామి. అమ్మవారి పట్ల శ్రద్ధ భక్తి ఉన్నవారు తప్పకుండా ఈ దేవ్యాలయాన్ని దర్శించుకోండి. పదుగురికి తెలియచేసి ఆలయానికి ప్రచారం కలిగించగలరు.